లూకా సువార్త ఐదవ అధ్యాయము పదిహేడవ వచనం దగ్గర నుండి చదువుతున్నాను, వినండి. ఒకనాడు ఆయన బోధించుచుండగా గలిలయ యూదయ దేశముల ప్రతి గ్రామము నుండి యెరూషలేము నుండి వచ్చిన పరిసయ్యులను ధర్మశాస్త్రోపదేశకులను కూర్చుని ఉండగా ఆయన స్వస్థపరచునట్లు ప్రభువు శక్తి ఆయనకుండెను. ఇదిగో కొందరు మనుష్యులు పక్షవాయువు గల ఒక మనుష్యుని మంచం మీద మోసుకొని వానిని లోపలికి తెచ్చి ఆయన ఎదుట ఉంచుటకు ప్రయత్నం చేసిరి గాని జనులు గుంపుగూడి ఉండినందున వానిని లోపలికి తెచ్చుటకు వల్లపడకపోయెను. గనుక ఇంటి మీదకెక్కి పెంకులు విప్పి మంచముతో కూడా యేసు ఎదుట వారి మధ్యను వానిని దించిరి. ఇక్కడ యేసుక్రీస్తు ఒక ఇంటిలో బోధిస్తూ ఉన్నాడు. యేసుక్రీస్తు ఈ లోకంలో ఉన్నప్పుడు గొప్ప జనసమూహములు ఆయనను వెంబడించేవి. ఆయన కొండ ఎక్కి కూర్చుండి ఆ కొండ దిగువనున్న ఆ ప్రజలందరికీ బోధించేవాడు. కొన్నిసార్లు ఆయన సముద్రపు తీరములో దోణి ఎక్కి కూర్చుండి కూడి వచ్చిన జనసమూహానికి బోధించేవాడు. ఒక్కొక్కసారి ఒక్కొక్క వ్యక్తి కొరకు ఆయన శ్రద్ధ తీసుకుని ప్రయాణాలు చేసి నడిచి వెళ్ళి వారిని విడిపించేవాడు, వారికి బోధించేవాడు, వారితో మాటలాడి వారి సమస్యలకు పరిష్కారాలు కలుగజేసేవాడు. యేసుక్రీస్తు మంచి దేవుడు. ఆయన దీనుడు, సాత్వికుడు. ఆయన దేవునితో కూర్చుండు భాగ్యాన్ని విడిచిపెట్టి మానవ శరీరాన్ని ధరించి ఈ భూమికి అరుదించినవాడు. ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠము అన్న ప్రభువు, నేను మహోన్నతుణ్ణి, మహాగణుడను, పరిశుద్ధ స్థలములలో నివసించువాడిని, నిత్య నివాసిని అయినను వినయము గలవారి వద్ద నేను నివసిస్తున్నాను అని చెప్పిన ప్రభువు శరీరధారిగా ఈ లోకంలో ఉన్నప్పుడు ఒక సామాన్యుడిగా ప్రతి ఒక్కరి పట్ల శ్రద్ధ కలిగిన వాడిగా, ఏ ఒక్కరూ నశించిపోకూడదని బాధలలో, కష్టములలో, కన్నీటిలో, దుఃఖములో ఉన్నవారిని, పాపపు ఊబిలో పడి పెనుగులాడుచున్న వారిని విడిపించుటయే ఆయన పని అన్నట్లు ఈ లోకంలో ఆయన జీవించాడు.
ఇక్కడ ఒక ప్రాంతంలో ఒక ఇంటిలో ఆయన బోధిస్తుండగా ఆయన బోధన వినటానికి, స్వస్థత పొందటానికి జనసమూహములు ఇంటి నిండా నిండిపోయారు, ఇంటి చుట్టూ గుమికూడారు. అప్పుడు కొందరు మనుష్యులు ఒక పక్షవాయువు గలవానిని మంచం మీద పరుండబెట్టి ఆయన స్వస్థపరచునట్లుగా ఆయన దగ్గరకు తీసుకురావడానికి ప్రయత్నించారు. పక్షవాయువు గలవాడు పరుండే ఉంటాడు కదండి. ఈ రోజుల్లో యవ్వనస్తులు కూడా ఈ పెరాలిస్టిక్ స్ట్రోక్కి గురైపోతున్నారు. పక్షవాతముతో బాధపడుతూ ఉన్నారు. మెదడులోని నరాలు పగిలినప్పుడు లేక రక్తము బ్లాక్ అయినప్పుడు ఒక్కొక్క భాగము పనిచేయకపోవటం, కాళ్ళు చేతులు పనిచేయకపోవటం, కొందరికి మాట కూడా పడిపోవటం చూస్తున్నాం. మనం కాళ్ళు చేతులు ఉన్నప్పుడు ఎంత హాయిగా ఉంటామో మనకు తెలియటం లేదు. ఆ కాళ్ళు చేతులు పడిపోయినప్పుడే అది ఎంత బాధాకరమైందో మనం గ్రహించుకోగలుగుతాం. అంతెందుకు, ఒక కాలుకు దెబ్బ తగిలి చిన్న సర్జరీ జరిగినప్పుడు ఆ కట్టుతో మనం నడవలేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు మన పరిస్థితి ఎలా ఉంటుంది? మన పని మనం చేసుకోలేము, మన ఇష్టం వచ్చినట్టు లేచి అక్కడికి ఇక్కడికి వెళ్ళలేము. ఎవరో ఒకరు తోడుండాలి, ఎవరో ఒకరు సహాయపడాలని ఎదురు చూస్తూ ఉంటాం. మరి మనం ఆరోగ్యంగా ఉన్నప్పుడు ఎప్పుడైనా ప్రభువును స్తుతిస్తున్నామా? దేవుడు మనకు చక్కటి కాళ్ళు చేతులు ఇచ్చి మనం నడవటానికి, మన పనులు మనం చేసుకోవడానికి ఆశీర్వదిస్తే, ఈ రోజున ఎందరో దేవుని దగ్గర నుండే పారిపోవటానికి, దేవునికి వ్యతిరేకమైన పనులు చేయడానికే ఆశిస్తున్నారు. కానీ దేవునిని ఆరాధించుకుందామని, ఆయన ఆలయానికి వెళదామని, మోకాళ్ళుని ప్రార్థిద్దామని, చేతులు జోడించి ప్రార్థిద్దామని ఆలోచనే చేయటం లేదు కదా. పాపం ఈ వ్యక్తి పక్షవాతంతో పడక మీద పరుండి ఉన్నాడు. ఎవరో అతనికి చెప్పాడు, యేసు ప్రభు పలానా ఇంట్లో ఉన్నాడు, ఆయన దగ్గరకు వెళితే మీరు స్వస్థపడతారు అని. కానీ అతడు తనంతట తాను లేవలేడు, యేసు ప్రభు దగ్గరకు రాలేడు. అతడిని ఎవరో ఒకరు తీసుకురావలసి వచ్చింది. చూడండి, ఈ రోజుల్లో యేసు ప్రభు ప్రేమను రుచి చూచిన మనలో కొందరం ఈ గొప్ప దేవుని గురించి పడకలలో ఉన్నవారికి, బాధలలో ఉన్నవారికి తెలియచేస్తున్నామా? అట్టి వారిని ప్రభు దగ్గరకు తీసుకుని వస్తున్నామా? ఎందరో వారి ప్రార్థనా భారాలు తెలియచేస్తూ, మా ఇంటి యజమాని సరిలేడండి, పరస్త్రీ వ్యామోహంలో ఉన్నాడు, ఆయన విడుదల కొరకు ప్రార్థించండి అని అడుగుతుంటారు.
కొందరు మా అబ్బాయి చెప్పిన మాట వింటం లేదండి, దుష్ట సాంగత్యాలకు చోటిచ్చి జీవితాన్ని పోడు చేసుకుంటున్నాడు, అదుపు లేనివాడిగా ఉన్నాడు, వాని కోసం ప్రార్థన చేయండి అని కోరుతుంటారు. అంతే మరి, పాపములో ఉన్నవారు వారంతటా వారు దేవుని దగ్గరకు రాలేరు, వారంతట వారు దేవుని యందు విశ్వాసముంచలేరు. అందుకని మనం పడకల మీద ఉన్నవారిని, పాపపు ఊబిలో ఉన్నవారిని యేసు ప్రభు దగ్గరకు తీసుకుని రావాలి, మోసుకొని రావాలి, ప్రేమతో వారిని నడిపించుకుని రావాలి. ఒకవేళ వారు రాకపోతే వారి విషయమై మనం విజ్ఞాపన చేయునట్లు దేవుని సన్నిధిలో వారిని జ్ఞాపకం చేసుకోవాలి. ఇక్కడ కొందరు మనుష్యులు, ఒకవేళ నలుగురు మంచం మీద ఈ పక్షవాయువు గల వారిని పరుకోబెట్టి నాలుగు మూలల నలుగురు మంచాన్ని ఎత్తుకొని మోసుకొని యేసు ప్రభు ఉన్న ఇంటి దగ్గరకు వచ్చారు. యేసు ప్రభు ఇతనిని ముడితే ఇతడు స్వస్థపడతాడు అన్న విశ్వాసంతో ఆ నలుగురు ఏక మనసుతో ఈ పక్షవాతముతో ఉన్న వ్యక్తిని తీసుకుని వచ్చారు. ఒక్కొక్క వ్యక్తిని ప్రభు దగ్గరకు తీసుకుని రావటానికి ఒక్కొక్కసారి ఎందరో సహాయం చేయవలసి ఉంది. మంచం మీద అతన్ని మోసుకొని వచ్చి ఆ ఇంటిలో ప్రవేశిద్దామనగానే ఎంతో విశ్వాసంతో ప్రభు ఇతన్ని ముడితే స్వస్థపడతాడని మంచం మీద పడుకున్న ఆ వ్యక్తిని మంచంతో పాటే ప్రభు దగ్గరకు తీసుకుని వచ్చారు. కానీ ఇంటి లోపలికి వెళ్ళటానికి ఎంత మాత్రమూ దారి లేనందున, జనులు గుంపు కూడి ఉన్నందున ఏం చేశారు? వీలు పడదులే అని అక్కడ మంచం మీద వదిలేశారా? లేక తిరిగి తీసుకుని వెళ్ళి ఇంటి దగ్గర దింపేశారా? కాదు, వాళ్ళు ఒక ఆలోచన చేశారు. ఇంటి కప్పు మీదకెక్కి అక్కడున్న పెంకులు ఊడతీసి ఆ నలుగురు ఆ మంచం మీద ఉన్న వ్యక్తిని ఆ ఫలంగానే యేసు ప్రభు ముందు దింపారు. ఇది చిన్న పని కాదు. వారు ఎంత జాగ్రత్తగా, ఎంత ఏకీభవించి, ఎంతగా వారు మనసులు కలిపి ఆ పని చేశారో చూడండి. ఒక్కొక్కసారి మనం ఏక మనస్కులవటానికి బదులు ప్రతి ఒక్కరూ మన సొంత ఆలోచనలతో నింపబడి భేదాలను, విభేదాలను కలిగించుకుంటుంటాం. ఒక వ్యక్తి రక్షించబడాలంటే అనేకుల్ని ప్రభు వాడుకుంటాడు. ఒకరి ద్వారా దేవుని వాక్యం వినొచ్చు, మరొకరు వారి కొరకు ప్రార్థన చేయొచ్చు, మరొకరు వారికి బాప్తీసం ఇవ్వచ్చు, మరొకరు వారు ఆధ్యాత్మికంగా వర్ధిల్లటానికి సహాయం చేయవచ్చు.
నేను అనే మాటను వదిలిపెట్టి మేము అనటం ఎంతో మంచిది. ఈ నలుగురు నేను గొప్ప అనుకోక మనందరం కలిసి ఒక వ్యక్తి స్వస్థత పొందినట్లుగా చేద్దాము, ఒక వ్యక్తిని ప్రభు దగ్గర తీసుకుని వెళదామని ప్రయాసపడ్డారు. సరిగ్గా యేసు ప్రభు ముందుకి పైనుండి ఆ మంచం దింపినప్పుడు, ఒకవేళ ఆ మంచాన్ని తాళ్లతో క్రిందకి దింపిన వారు పైనుండి తొంగి చూస్తున్నారేమో. ఇరవై వచనంలో ఆయన వారి విశ్వాసము చూచి, మనుష్యుడా, నీ పాపములు క్షమించబడి ఉన్నవని వానితో చెప్పెను. ఆయన వారి విశ్వాసాన్ని చూచి ఆ రోగితో, ఆ బలహీనుడితో, ఆ పక్షవాయువు గలవానితో, మనుష్యుడా, నీ పాపములు క్షమించబడి ఉన్నవి అని చెప్పాడు. చూడండి, కొన్నిసార్లు వారికి విశ్వాసం లేకపోయినా మన విశ్వాసాన్ని బట్టి, మన యొక్క నమ్మికను బట్టి ప్రభు వారిని క్షమిస్తాడు. తల్లిదండ్రులుగా మీరు మీ బిడ్డల కొరకు ప్రార్థించటం, విశ్వాసంతో ప్రార్థించటం ఎంతో అవసరం. మీ విశ్వాసమును బట్టి మీ బిడ్డలను యేసుక్రీస్తు రక్షిస్తాడు, యోగ్యులుగా చేస్తాడు. దేవుని వాక్యం చెప్తుంది, నీ విశ్వాసమును బట్టి నీ భర్తను నీవు రక్షించుకోవచ్చు, నీ విశ్వాసమును బట్టి నీ భార్యను రక్షించుకోవచ్చు. ఈ రోజున అనేక కుటుంబాల్లో ఒకరు విశ్వాసి మరొకరు అవిశ్వాసిగా ఉన్నందున ఎన్నో ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు. ఒకరు దేవునిని వెంబడించాలని ఆశ ఉంటే మరొకరు తమ ఇష్టానుసారంగా బ్రతకాలి అనే ఆశతో ముందుకు సాగుతున్నప్పుడు అటువంటి కుటుంబాలు విచ్ఛిన్నమైపోతున్నాయి. ఏ ఒక్కడు నశించుట నాకు ఇష్టం లేదు అన్న ప్రభు మాటను మనం జ్ఞాపకం చేసుకుంటే ప్రతి ఒక్కరిని ప్రభు పాదముల దగ్గరకు తీసుకుని రావడానికి ఆతురపడతాం. అభ్యంతరాలు ఆటంకాలు కలిగినప్పటికీ ఆలోచన చేసి ప్రార్థన చేసి వారిని దేవుని సన్నిధికి నడిపించగలుగుతాం. మనుషుడా, నీ పాపములు క్షమించబడి ఉన్నవి. నాకు కావలసింది స్వస్థత గాని నా పాపాలు క్షమించబడటం గురించి నేను అడగలేదే అని ఆ వ్యక్తి అన్నాడా? చూడండి, మనకి రోగాలు పోవాలని ఆశపడుతున్నాం కానీ ఆ రోగాలకు మూలమైన పాపము నుండి విడుదల పొందాలని ఆశపడుతున్నామా? అనేకమైన వ్యాధులకు బలహీనతలకు మూల కారణం పాపమే. ఆజ్ఞాతిక్రమమే పాపం. సకల దుర్నీతి పాపం. నేనేం పాపం చేశాను అనటం మనకి అలవాటైపోయింది కదా.
మనం చీకట్లో ఉన్నప్పుడు మనం ఎలా ఉంటామో మనకు తెలియదు. కానీ వెలుగు మన మీద ప్రకాశించబడినప్పుడు మన మచ్చలు, మరకలు, లోపాలు సరిచేసుకుంటాం కదా. అలాగే దేవుని వాక్యపు వెలుగు మన మీద పడినప్పుడు, పరిశుద్ధాత్మని యొక్క వెలుగులో మనం నిలబడినప్పుడు మన దోషాలను, మన పాపాలను మనం గ్రహించుకోగలుగుతాం. ఈరోజు ఈ వర్తమానాన్ని వింటున్న మీరు, మాకు బాధలు ఉన్నాయండి, కష్టాలు ఉన్నాయండి, వ్యాధులు ఉన్నాయండి, ఏమీ చేయలేని పరిస్థితుల్లో పడున్నామండి, కూలబడిపోయి ఉన్నామండి, మంచానబడి ఉన్నామండి అంటున్నారేమో. యేసు ప్రభు మమ్మల్ని స్వస్థపరచాలని కోరుకుంటున్నాము అని ఆశపడుతున్నారేమో. మీరు ఎక్కడ యేసు ప్రభు ఉంటాడో అక్కడికి మేము వెళ్ళలేము అన్న స్థితిలో ఉన్నారేమో. అందుకే ఈ రోజున ఈ టెలివిజన్ కార్యక్రమం ద్వారా దేవుని సన్నిధి మీరున్న చోటకే దేవుడు పంపిస్తున్నాడు. నమ్ముట నీ వల్లనైతే నమ్మువారికి సమస్తము సాధ్యం అన్నట్లు మీరున్న చోటనే ప్రభు నన్ను దర్శించాలి అని ఆశిస్తే, మీ పాపముల గురించి పశ్చాత్తాపడితే అద్భుతమైన స్వస్థతను, పాప క్షమాపణను మీరును పొందుకుంటారు. యేసు ప్రభు చూచే దేవుడు, మనల్ని బాగా ఎరిగిన దేవుడు. ఆయన మన హృదయాంతరేంద్రియాలను పరిశీలించేవాడు. ఈరోజు ఏ ఆశతో, ఏ కోరికతో మీరు ఈ కార్యక్రమంలో దేవుని వాక్యాన్ని వింటున్నారో అది నాకు తెలియదు, కానీ మిమ్మల్ని పరిశీలిస్తున్న, మిమ్మల్ని ప్రేమించిన ప్రభువుకు ఎరుగును. మీ హృదయ రహస్యాలు ఆయన బయటపెట్టి మీ పాపముల నుండి మిమ్మల్ని విడిపించి మిమ్మల్ని స్వస్థపరిచి నూతన సృష్టిగా చేయాలని ఆశపడుతూ ఉన్నాడు. నీ పాపములు క్షమించబడి ఉన్నవి. అక్కడున్నటువంటి పరిసయ్యులు, శాస్త్రులు, ధర్మశాస్త్రోపదేశకులు పాపాలు క్షమించడానికి నీవెవరివి అన్నట్టు ఆలోచిస్తూ ఉన్నారు. దేవుడు తప్ప పాపములను క్షమించగలిగిన వాడు ఎవడు లేడు కదా. యేసు ప్రభు రక్షకుడని వారు గుర్తించలేకపోయారు. వారి ఆలోచనలను ఎరిగినటువంటి ప్రభువు ఏమన్నాడు? యేసు వారి ఆలోచనలు ఎరిగి, మీరు మీ హృదయములలో ఏమి ఆలోచించుచున్నారు? నీ పాపములు క్షమించబడి ఉన్నవని చెప్పుట సులభమా? నీవు లేచి నడుమని చెప్పుట సులభమా? అయితే పాపములు క్షమించుటకు భూమి మీద మనుష్య కుమారునికి అధికారము కలదని మీరు తెలుసుకొనవలెను అని వారితో చెప్పి, పక్షవాయువు గలవాని చూచి, నీవు లేచి నీ మంచమెత్తుకొని నీ ఇంటికి వెళ్ళుమని నీతో చెప్పుచున్నాను అనెను. పాపములు క్షమించబడి ఉన్నవి అని చెప్పుట సులభమా? పక్షవాయువుతో మంచం మీద పడున్న వాడిని నీవు లేచి నడుము అని చెప్పుట సులభమా? పాపములు క్షమించుటకు యేసు ప్రభువుకు అధికారమున్నది.
ఈ రోజున నీవు ఎన్ని పాపములు చేసినా, ఎట్టి పాపములు చేసినా వాటిని క్షమించుటకు యేసుక్రీస్తుకు అధికారమున్నది. నీవు క్షారముతో కడుగుకునను విస్తారమైన సబ్బు రాసుకునను నీ దోషము మరకవలే నాకు కనబడుచున్నది అని ప్రభు సెలవిస్తూ ఉన్నాడు. నీవు క్షారముతో కడుక్కునను విస్తారమైన సబ్బు రాసుకునను నీ దోషము మరకవలే నాకు కనబడుచున్నది. మన కాళ్లకు బురదైతే నీళ్లతో కడుక్కొని శుభ్రం చేసుకోవచ్చు. ఒకవేళ తారు వంటిది ఏదైనా అయితే కిరసనాయలు పెట్టి కడిగి శుద్ధి చేసుకోవచ్చు. ఒకవేళ మన చొక్కా మీద ఇంకు పడితే ఒక నిమ్మకాయ తెచ్చి దాన్ని శుద్ధి చేసుకోవచ్చు. అయితే పాపాన్ని కడగడానికి ఏ నీరు, ఏ మందు, ఏ ఔషధమున్నది? నీ పాపములు దోషములు మరకల వలెనే కనబడుతూ ఉన్నాయి. విస్తారమైన సబ్బు రాసుకున్నను నీ పాపము దోషం వలె నాకు కనపడుచున్నది. పాపముల నుండి విడిపించబడాలని, పాప క్షమాపణ పొందాలని మనుష్యుడు ఎన్నో జపతపాలు చేస్తున్నాడు, ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాడు. కానీ ఆ పాప దోషము నుండి విడుదల లేక మరల మరల అటువంటి ఆచార కార్యాలను చేస్తూనే ఉన్నాం. అయితే యేసు క్రీస్తు యొక్క రక్తము మన ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రులుగా చేయునని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. యేసు క్రీస్తు నీ పాపములను క్షమించగలడు, నీ పాపముల నుండి నిన్ను విడిపించగలడు, నీ పాపము వలన వచ్చినటువంటి శాపము నుండి నిన్ను తప్పించగలడు. కారణం, పాపములకు పరిహారముగా ఆయన ఈ లోకమునకు వచ్చి నిర్దోషము నిష్కలంకమైన ఆయన రక్తమును చిందించి బలియాగముగా తన ప్రాణాన్ని అర్పించి ఉన్నాడు. ఈ రోజున యేసుక్రీస్తు నామములో మనకు పాప క్షమాపణ ఉన్నది. పాపములు క్షమించుటకు యేసుక్రీస్తుకు అధికారమున్నది. ఎప్పుడైతే మన పాపాలు క్షమించబడతాయో మన శాపములన్నిటి నుంచి మనం విడిపించబడతాం, మన రోగములన్నిటి నుంచి మనం స్వస్థత పొందుతాం, మన జీవితంలో ఉన్న కీడు, నష్టము, కరువు, కాటకముల నుంచి మనం విడిపించబడతాం, పాపం వల్ల వచ్చు జీతమైన మరణము నుండి మనం తప్పించబడతాం. అందుకే యేసుక్రీస్తునందు విశ్వాసముంచండి. ఆయన సిలువలో మరణించిన దేవుడు మాత్రమే కాదు, ఆయన మన కొరకు మరణించి మనకు జయమిచ్చుటకు మూడవ దినాన మృత్యుంజయుడే లేచి ఉన్నాడు. ఆయన నామములో పాప క్షమాపణ ఉన్నది అన్న విషయాన్ని సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి ప్రకటించమన్నాడు. నమ్మిన వారు రక్షించబడతారు, నమ్మని వారికి శిక్షే మిగులుతుంది. ప్రియ సహోదరుడ సహోదరి, ఈ యేసుక్రీస్తునందు విశ్వాసముంచి చూడు. నీ పాప భారముల నుంచి నీ విడిపించబడతావు. ఆ పాపముల వలన కలిగినటువంటి కీడు నుండి, వ్యాధుల నుండి, నష్టముల నుండి కూడా నీవు విడిపించబడతావు.
మనుష్య కుమారునికి యేసు క్రీస్తుకు పాపములు క్షమించుటకు అధికారమున్నది. నీవు లేచి నీ మంచమెత్తుకొని నడుము అని చెప్పినప్పుడు నలుగురు మోసుకొచ్చినటువంటి ఆ వ్యాధిగ్రస్తుడు మరి ఎంత కాలం నుండి ఆ పక్షవాతముతో ఆ మంచం మీద పరున్నాడో కానీ యేసుక్రీస్తు యొక్క మాటలో ఉన్న శక్తిని బట్టి అతడు వెంటనే లేచి తన మంచం ఎత్తుకొని నడిచెనని దేవుని వాక్యంలో చూస్తున్నాం. వచ్చేటప్పుడు నలుగురు మోసుకొని వచ్చారు, వెళ్ళేటప్పుడు వాడి మంచాన్ని వాడు మోసుకొని సంతోషంతో గంతులు వేస్తూ స్వస్థత పొంది వెళ్ళాడు. ప్రియ సహోదరుడ సహోదరి, భారమైన హృదయాలతో, బాధలతో, శ్రమలతో, దుఃఖములతో, వ్యాధులతో, రోగములతో, సమస్యలతో యేసు ప్రభు దగ్గరకు వచ్చిన వారు అందరూ కూడా విడిపించబడి, స్వస్థత పొంది, రక్షించబడి, పాపక్షమాపణ పొంది, దుఃఖముతో వచ్చిన వారు సంతోషముతో గంతులు వేయుచూ వెళ్ళటం చూస్తూ ఉన్నాం. మరి మీరు ఏ బాధలు, ఏ కష్టములతో ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నారు? వాటిని మీరు ప్రభు దగ్గర ఒప్పుకుంటే, చెప్పుకుంటే, యేసుక్రీస్తునందు మీరు విశ్వాసముంచి ప్రభువా నన్ను దర్శించు, నన్ను ముట్టు, నన్ను స్వస్థపరచు, నా పడక మీద నుండి నన్ను లేపు, నా వ్యాధులలో నుండి నన్ను స్వస్థపరిచి విడిపించు అని మీరు ప్రార్థించగలిగితే ఇప్పుడే ఒక అద్భుతమైన కార్యాన్ని మీరు చూడగలుగుతారు. ఇక్కడ దేవుని సన్నిధిలో ప్రార్థిస్తుండగానే మీరెక్కడున్నారో అక్కడ ఏకీభవిస్తే స్వస్థతను అనుభవిస్తారు. శరీరములో ఏ భాగములో ఏ వ్యాధి ఉన్నా, మనసులో ఏ మనోవేదన ఉన్నా, ఎటువంటి సమస్యల వలయములో చిక్కుకున్న వారిగా మీరున్నా యేసుక్రీస్తునందు విశ్వాసముంచి చూడండి, అద్భుతాలు మీ జీవితంలో జరుగుతాయి. ఎందరో ఈ రోజున క్యాన్సర్ రోగిగ్రస్తులు స్వస్థత పొందుతున్నారు. ఎయిడ్స్ రోగిగ్రస్తులు వారి పాపముల కొరకు పశ్చాత్తాపడి ప్రార్థించినప్పుడు స్వస్థత పొందుతున్నారు. ఎందరో ఎన్నెన్నో రోగాలతో, బాధలతో, వేదనలతో ఉన్నవారు యేసుక్రీస్తునందు విశ్వాసముంచి ఆయన పొందిన దెబ్బల ద్వారా ఉన్న స్వస్థతను అనుభవిస్తూ ఉన్నారు. ఒకవేళ మీరు డయాబెటిక్ పేషెంట్గా ఉన్నారేమో, బీపీ వంటి వ్యాధులతో బాధపడుతున్నారేమో, థైరాయిడ్ సమస్యతో ఉన్నారేమో, అది ఎలాంటి రోగమైనా ఎలాంటి బాధ అయినా నిన్ను విడువక అనేక సంవత్సరాల తరబడి నిన్ను వెంటాడుతున్న అనారోగ్యమైన, క్యాన్సర్ అయినా, ఎయిడ్స్ అయినా, లివర్ ప్రాబ్లం అయినా, హార్ట్ ప్రాబ్లం అయినా, పక్షవాతమైన ప్రభువు ముట్టగలడు, స్వస్థపరచగలడు. నీ రక్తనాళాల్లోనికి ఆయన పరిశుద్ధ రక్తాన్ని ప్రోక్షించి స్వస్థతను కలుగు చేయగలడని నమ్మండి, విశ్వసించండి. పాపములు క్షమించుటకు యేసుక్రీస్తుకు అధికారమున్నదని విశ్వసించండి. నా స్థానంలో నా కొరకు యేసు ప్రభు మరణించాడు గనుక ఆయన నామంలో నాకు విడుదలన్నదని, నా పాపానికి నివృత్తి కలిగిందని నమ్మండి. ఒక అద్భుతమైన స్వస్థతను, అంతకంటే మించిన పాప క్షమాపణను మీరు కలిగి ఆనందంగా మీ జీవితాన్ని కొనసాగించగలుగుతారు. పై పై రోగాలు పోగొట్టుకున్నట్టు వల్ల ప్రయోజనం లేదు, కానీ రోగాలకు మూలమైన పాపములు క్షమించబడినప్పుడు పరిపూర్ణమైన విడుదలను మనం పొందుతాం. కాబట్టి నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధాత్ముడు మీ పాపముల గురించి ఒప్పింపజేయుచున్నప్పుడు వాటిని ఒప్పుకొని విడిచిపెట్టండి. విశ్వాసముతో ప్రభువా నన్ను ముట్టు, స్వస్థపరచు అని మీరు ప్రార్థించండి. ఆమెననేలోగా అద్భుతమైన అనుభూతిని మీరు పొందగలుగుతారు. ప్రార్థన చేద్దామా? ప్రార్థన. పరిశుద్ధుడ, ప్రేమగల తండ్రి, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని చూడయ్యా. లేవలేని స్థితిలో మూలపడి ఉన్న వారిని లేవనెత్తుము తండ్రి. పాప భారాలతో కుమిలిపోతున్న వారిని లేవనెత్తుము నాయన. పాపము వలన వచ్చిన శాపానికి గురై రకరకాల రోగాలతో బాధపడుతున్న వారిని ఇప్పుడే నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో విడుదల చేయుచున్నాము తండ్రి. ఎవరెవరు నా పాపమిది, నా రోగమిది, నా శాపమిది అని నీ సన్నిధిలో కన్నీటితో పశ్చాత్తాపంతో ప్రార్థిస్తున్నారో అట్టివారి మీద నీ పరిశుద్ధ రక్తమును ప్రోక్షించుచున్నాము నాయన. ఎట్టి వ్యాధులతో నీ బిడ్డలు వేదన చెందుతున్నారు, ఆ వ్యాధి నుండి ఇప్పుడే స్వస్థత పొందినట్లుగా వైద్యుల వలన కాక చేయి విడిచిన వారిని కూడా నీవు లేవనెత్తగలవని, స్వస్థపరచగలవని నిరూపించుకునుము తండ్రి. పక్షవాయువుతో మంచం మీద పరున్న వాడితో మాట్లాడిన దేవా, ఈ ప్రార్థనలో ఏకీభవించుచున్న ప్రతి ఒక్కరితో మాటలాడుము నాయన. నీవు లేచి నీ మంచం ఎత్తుకొని నడుము అని చెప్పినట్లుగా ఇంతవరకు వారికి దేనికి బానిసలై ఉన్నారో, దేనిని జయించలేకపోతున్నారో వాటిని జయించినట్లుగా నీ శక్తిని అనుగ్రహించుము నాయన. నీవు పొందిన దెబ్బల ద్వారా మాకు స్వస్థత ఉన్నదని నమ్ముచున్నాము నాయన. ఆ కలువరి సిలువలో నీవు చిందించిన రక్తధారలలో మాకు పాప క్షమాపణ ఉన్నదని నమ్ముచున్నాము ప్రభువా. మా పాపముల కొరకు శాపమై సిలువలో మరణించి మరణం యొక్క బలము గలవానిని అపవాదిని జయించి మృత్యుంజయుడవై లేచిన దేవా, ఈ రోజున నీ నామములో ప్రతి మోకాలు వంగవలనని, ప్రతి నాలుక ఒప్పుకొనవలనని నీవు ఆజ్ఞాపించినట్లుగా ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరూ నీ నామమును అంగీకరించి నీవిచ్చే పాప క్షమాపణను పొందుటకు సహాయము చేయమని, ప్రతి రోగము నుండి, బాధ నుండి, సమస్య నుండి, కీడు నుండి నీ బిడ్డలను విడిపించి ఇప్పుడే స్వస్థపరిచి నీ సాక్షులుగా నిలబెట్టుకొనమని, పరిశుద్ధాత్మ కార్యములను కొనసాగించమని యేసు క్రీస్తు నామంలో అడుగుచున్నాను తండ్రి. ఆమేన్.